విజయవాడ బుడమేరు వరద ముంపు బాధితులకు ప్రభుత్వం ఆధ్వర్యంలో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ప్రభుత్వం ముంపు ప్రాంతాల్లో రోగాలు ప్రబలకుండా చర్యలు చేపడుతోందని మంత్రి సత్యకుమార్ తెలిపారు. బాధితులకు మెరుగైన వైద్య సేవలు అందిస్తామని భరోసా ఇచ్చారు. కేంద్రం ఉదారంగా ఆదుకుంటుండన్న మంత్రి సత్యకుమార్తో మా correspondent Srinivas face to face.
Budameru ముంపు ప్రాంతాల నుంచి ఇప్పటికిప్పటికే ప్రజలు కోలుకుంటారు. అయితే ప్రభుత్వం లక్ష్యంగా ముందుగా చూసుకుంటే ఇప్పుడు ఆరోగ్యము, అలాగే శానిటైజేషను, అలాగే వాళ్ళు సాధారణ జనజీవన స్రవంతిలో రాని కూడా అవసరమైన చర్యలు కూడా ఇప్పుడే ప్రభుత్వం తీసుకుంటుంది. అయితే ఇప్పుడు ప్రధానంగా చూసుకుంటే ప్రజలు రోగాల బారిన పడే అవకాశం ఉంటుంది ఈ వరదల నేపథ్యంలో. అయితే ప్రభుత్వం ఎలాంటి చర్యలు చేసుకుంటుంది, ప్రజలకు ఎలాంటి సౌకర్య వైద్య సహాయాలు అందించాలని చెప్పేందుకు కూడా మనతో పాటు కూడా రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ గారు ఉన్నారు. సార్ చెప్పండి సార్, ప్రధానంగా చూసుకుంటే ఈ వరద, బుడమేరు వరద లోతు కాలనీ మొత్తం జలమయమయ్యాయి. అయితే ఇప్పుడు ప్రధానంగా చూసుకోవాల్సింది వైద్యము, అలాగే శానిటేషన్. సార్, వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా మీరు ప్రజలకు ఎలాంటి వైద్య సౌకర్యం అందించబోతున్నారు?
ఈ వరదల కారణంగా సహజంగా అంటువ్యాధులు ప్రబలే సమయం ఇది కాబట్టి వాటిని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఇంటికి కూడా ఈ కిట్లను ఇవ్వడం జరిగింది. ఆహార ప్యాకెట్లతో పాటు కిట్లను ఇవ్వడం జరిగింది. దాంట్లో కనీస అవసరాలైన 6 రకాల మందులు, డయేరియా, అట్లే జ్వరము, అదేవిధంగా దగ్గు, అది గొంతు సంబంధిత వ్యాధులకు సంబంధించిన 6 రకాల వ్యాధులను ఒక కిట్గా తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది. 1,00,000 కిట్లను ఇప్పటికే ఇవ్వడం జరిగింది. ఇంకొక 1,00,000 కిట్లను ఇవ్వడానికి ప్రయత్నాలు కూడా చేస్తూ ఉన్నాం. ఇవన్నీ కాకుండా ఈ రిలీఫ్ క్యాంపులలో, అదేవిధంగా ప్రత్యేకంగా మెడికల్ క్యాంపులను కూడా విజయవాడలో ఈ 32 డివిజన్లు ఎక్కడైతే ప్రభావితమయ్యాయో ముంపు కారణంగా ఇక్కడంతా మెడికల్ క్యాంపులు నిర్వహిస్తున్నాం. ఇవాళ కూడా 184 మెడికల్ క్యాంపులు నిర్వహించబడుతున్నాయి. దాదాపు ప్రతి మెడికల్ క్యాంపులు కూడా ఇద్దరు మెడికల్ ఆఫీసర్లు, సంబంధిత ఏఎన్ఎంలు అంతా ఉన్నారు. కావాల్సిన వైద్య పరీక్షలు చేయడం, వాటిని వైద్య పరీక్షలు నేను చెప్పిన విధంగా ఈ రకంగా కిట్టు ఇవ్వడం జరుగుతుంది. ఆ కిట్టులోనే సమాచారం ఉంటుంది. ఏ రకమైన సిమ్టమ్స్ ఉన్నాయి, వ్యాధి సిమ్టమ్స్ ఉన్నాయి, వ్యాధి సిమ్టమ్స్కి ఏ రకమైన మందులు తీసుకోవాలనే విషయాన్ని కూడా వీటిలో వివరించడం జరిగింది. దానికి సంబంధించిన ప్రతి దీన్ని ప్రతి ఇంటికి ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాం. ఈ రకంగా ఏ వయసు వాళ్ళకి ఏమి ఇవ్వాలి, ఉదయం తీసుకోవాల్సిన మందులు ఏంటి, రాత్రి తీసుకోవాల్సిన మందులు ఏంటి, అదేవిధంగా కాఫ్ సిరప్ కానీ, లేదా ఓఆర్ఎస్ ప్యాకెట్లు కానీ, లేదా జ్వరానికి సంబంధించి పారాసెటమాల్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ ఇంటింటికి అందిస్తున్న వైద్యం కిట్లు. ఇవి కాకుండా వైద్య శిబిరాలు 184 వైద్య శిబిరాల్లో 75 రకాల మందులతో కూడా వైద్య సేవలను అందిస్తున్నాం. ఇవాళ దానికి దాదాపు 1000 మంది వైద్య సిబ్బంది ఈ సహాయ కార్యక్రమాల్లో వైద్య సేవలను అందించే ప్రయత్నంలో ఉన్నారు. ఇవి మాత్రమే కాకుండా ఎల్లుండి నుంచి 9వ తేదీ నుంచి 3 రోజుల పాటు ఒక ప్రత్యేకమైన డ్రైవ్ నిర్వహిస్తున్నాం. ఆ డ్రైవ్ కారణంగా సిహెచ్ఓలు, కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లు ప్రతి డివిజన్లో ముగ్గురిని పెట్టడం, ఏఎన్ఎంలను పెట్టడం, ప్రతి ఇంటికి వెళ్ళి ఆ నివారణ చర్యలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా ఈ సందర్భంగా వ్యాధులు ప్రబలే సమయం కాబట్టి తీసుకోవాల్సిన జాగ్రత్త, వ్యాధుల బారిన పడకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు, చేయకూడని పనులను కూడా డూస్ అండ్ డోంట్స్ రూపంలో కూడా మేము ప్రచార మాధ్యమాల్లో కానీ సామాజిక మాధ్యమాల ద్వారా విస్తృత ప్రచారం కలిగించే ప్రయత్నం చేస్తున్నాం. అదేవిధంగా మా వైద్య సిబ్బంది ప్రతి ఇంటికి వెళ్ళి అవగాహన కల్పించడంతో పాటు door to door health survey, disease సర్వేని కూడా నిర్వహించడం జరుగుతుంది. ఏ వ్యాధి బారిన పడుతున్నారు, ఏ రకమైన లక్షణాలు ఉంటున్నాయి, ఈ సంబంధిత వ్యాధి దానికి సంబంధించిన డాక్టర్తో మాట్లాడడం, అదేవిధంగా అక్కడి నుంచే టెలిమెడిసిన్ వైద్య సేవలను కూడా అందిస్తున్నాం. ఒకవైపు మొబైల్ మెడికల్ యూనిట్లని 104 అంబులెన్సుల ద్వారా అందిస్తూనే, రెండో వైపు 104 ద్వారా టెలిమెడిసిన్ కూడా అందించే ప్రయత్నం చేస్తున్నాం. అన్ని రకాలుగా వైద్య సిబ్బంది ప్రజల ఆరోగ్యాన్ని కాపాడే ప్రయత్నం చేస్తుంది. ఇప్పుడే సంబంధిత గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా సమీక్ష నిర్వహించారు, ఉప ముఖ్యమంత్రి గారు కూడా ఉన్నారు. ఈ సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ గురించి, తర్వాత ఈ శానిటేషన్ ఆడిట్ గురించి కూడా వారు చెప్పడం జరిగింది. దానికి మేము దానికి అనుగుణంగా చెప్పాము. మేము తీసుకుంటున్న నీరు నిల్వ ఉన్న చోట ఫీకల్ కంటెంట్ ఎక్కువ ఉంది కాబట్టి వాటిని దృష్టిలో పెట్టుకుని లైమ్ ట్రీట్మెంట్ని, అదేవిధంగా బయో ఎంజైమ్ ట్రీట్మెంట్ని కూడా ఇస్తున్నాం. ఇది కాకుండా స్ప్రేయింగ్, ఫాగింగ్ ప్రతి ఇంటికి చేసే ప్రయత్నం చేస్తున్నాం. తద్వారా ఈ దోమలు పెరగకుండా, లార్వా పెరగకుండా అక్కడికక్కడే నియంత్రించే ప్రయత్నం కూడా చేస్తున్నాం. అయినప్పటికీ ఈ బారిన పడుతున్న సందర్భంగా ఈ డాక్టర్ వైద్య సేవలను కూడా 1000 మంది వైద్య సిబ్బంది తయారుగా ఉంటున్నారు.
సార్, ఇంకోటి సార్, ప్రధానంగా చూసుకుంటే ఒకవేళ ప్రజలు రోగాల బారిన పడితే ప్రధానంగా వెళ్ళేది ప్రభుత్వ ఆసుపత్రులు, అలాగే ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్తారు. అయితే ప్రైవేట్ ఆసుపత్రులు నియంత్రణ ఉండవు, అలాగే ప్రభుత్వ వైద్యశాలలో కూడా చాలా చోట్ల సేవలు ఉండవు, అంటే సరైన వసతులు ఉండవు సార్. ఇప్పుడు ఏమన్నా ఇక్కడ సిటీ పరిధిలో ఏమన్నా ఇంకేమైనా చర్యలు తీసుకుంటున్నారు సార్?
ఖచ్చితంగా చర్యలు తీసుకునే ప్రయత్నం, ఆ ప్రక్షాళన చేసే ప్రయత్నంలో ఉన్నాం గత 3 నెలలుగా. ఎందుకంటే అంతగా విధ్వంసం జరిగింది. నేను దాని గురించి రాజకీయ విమర్శల్లోకి పోదలుచుకోలేదు. ఎందుకంటే ఇటువంటి ఇప్పుడు ఈ సమయం రాజకీయ విమర్శలు చేసే సమయం కాదు. వాటిని ప్రక్షాళన చేసి వైద్య సేవలు మెరుగుపరిచే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అది పక్కన పెట్టేస్తే ఇక్కడ ఈ ముంపు సమయంలో 32 డివిజన్లలో మా అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్లు కూడా ముంపు గురై ఉన్నాయి. అందుకని ప్రత్యేకంగా అక్కడ కూడా వైద్య సేవలు అందించే అవకాశం లేదు కాబట్టి ప్రత్యేకంగా 184 వైద్య హెల్త్ క్యాంపులను, మెడికల్ క్యాంపులను నిర్వహిస్తున్నాం. ఖచ్చితంగా వాటిని అన్నింటినీ బాగు చేస్తాం, మెరుగైన వైద్య సేవలు చేస్తాం, మౌలిక సదుపాయాల కల్పన పెంచుతాం, కావాల్సిన డయాగ్నోస్టిక్ ఎక్విప్మెంట్ కూడా పెంచుతాం. దాని గురించి సంబంధించి ఒక డయాగ్నోస్టిక్ ఎక్విప్మెంట్ ఆడిట్ కూడా నిర్వహిస్తున్నాం. ఏ సిహెచ్సిలో ఏ మిషన్లు ఉన్నాయి, ఎక్స్రే మిషన్ ఉందా లేదా, సిటీ స్కానర్ ఉందా లేదా, లేదా ఏరియా హాస్పిటల్లో ఎంఆర్ఐ స్కానర్ ఉన్నాయా లేదా, అట్లే విధంగా జీజీహెచ్ల దాకా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ దాకా ఉండాల్సిన ఎక్విప్మెంట్ ఏంది, ఇప్పుడు ఉంటున్న ఎక్విప్మెంట్ ఏంది, సోషల్ ఇది ఒక డయాగ్నోస్టిక్ ఎక్విప్మెంట్ ఆడిట్ నిర్వహించడం ద్వారా ఎక్కడ కొరతలు ఉన్నాయనే విషయాన్ని కూడా గుర్తించే ప్రయత్నం చేస్తాం. తద్వారా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం సహాయం తీసుకుంటాం. అదేవిధంగా సిఎస్ఆర్ యాక్టివిటీ ద్వారా కూడా మొబిలైజ్ చేసే ప్రయత్నం చేస్తున్నాం. ప్రజలకి ఒక మెరుగైన వైద్య సేవలు అందించడం, ప్రభుత్వ ఆసుపత్రుల పట్ల నమ్మకాన్ని పెంచడం, ప్రజల ఆరోగ్య సంరక్షణ ప్రభుత్వం బాధ్యత అని వాళ్ళలో విశ్వాసం కలిగించడం మా ప్రాథమిక బాధ్యత.
సార్, కూటమి ప్రభుత్వం విపత్తు సమయంలో అన్ని రకాలుగా సహాయ చర్యలు చెప్తున్నారు. అయితే ప్రతిపక్ష పార్టీ మటుకు ఇంకా కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యంగా ఉంది, నిర్లక్ష్యం కారణంగా ఈ వరదలు వచ్చాయని చెప్పేసి కూడా ఆరోపిస్తుంది సార్. దీని మీద ఏమంటారు సార్? ఇంకోటి సార్, అంటే ప్రధానంగా ఇప్పుడు మీరు ఎన్డీఏ ప్రభుత్వంలో అంటే కేంద్రంతో సత్సంబంధంలో మీకు కేంద్ర ప్రభుత్వంతో కూడా మీరు ఇంకా మనకు రాష్ట్రానికి ఎలాంటి మేలు జరిగే విషయాలు చేస్తారు?
ఖచ్చితంగా ఇప్పుడు ప్రతిపక్షం విమర్శలు చేయొచ్చు, కానీ అవి సకారాత్మకంగా ఉండాలా, నిర్మాణాత్మకంగా వ్యవహరించాల్సిన బాధ్యత కూడా ప్రతిపక్షం మీద ఉంది. సాక్షాత్ ముఖ్యమంత్రి బస్సులో కూర్చొని కలెక్టరేట్ ఆఫీస్లోనే క్యాంప్ ఆఫీస్ చేసుకుని 24/ ఇవాళ పండుగ రోజు కూడా 24/7 పనిచేస్తుంటే బాధ్యత రాహిత్యంగా ఒక రోజు వచ్చేసి డ్రామా స్టంట్ వేసేసి అలా వేసి వెళ్ళిపోయి బెంగళూరుకి వెళ్ళిపోయి తర్వాత లండన్ వెళ్ళడానికి పాస్పోర్ట్ తయారీలో ఉన్నారు తప్పిస్తే ప్రతిపక్ష నాయకుడు ఒక్కరన్నా వాళ్ళ బాధ్యత లేదా, రాజకీయ పార్టీల బాధ్యత లేదా? కరోనా సమయంలో అన్ని పార్టీలు పనిచేసాం, మేము ప్రతిపక్షంలో ఉండేవాళ్ళం ఆనాడు వెళ్ళి మేము కరోనా సమయంలో పనిచేసాం, పనిచేయాల్సిన బాధ్యత ఉంది కదా. మీరు చేయకపోగా ఇటువంటి సద్విమర్శలు చేస్తే అర్థం ఉంది. అట్లా కాకుండా విమర్శ చేయాలనే ఉద్దేశంతో విమర్శ చేస్తున్నటువంటి విమర్శ కూడా తప్పులేదు. అసత్య ప్రచారాలు చేయడం, అబద్ధాలు ప్రచారాలు చేయడం, తద్వారా ప్రజలు ముందరలో ఇబ్బందుల్లో ఉంటే వాళ్ళ మరింత భయాందోళనకు గురి చేయడం అనేది సహేతుకం కాదు. అది బాధ్యత రాహిత్యం అవుతుంది. విపక్ష నాయకుడికి అది అర్థం అవుతున్నట్టు లేదు. ప్రభుత్వం అన్ని రకాల చర్యలు తీసుకుంటోంది, నివారణ చర్యలు, నియంత్రణ చర్యలు కూడా తీసుకుంటే కేంద్ర ప్రభుత్వం సహాయ సహకారాలు సంబంధించినంత వరకు ఇప్పటికీ కేంద్ర ప్రభుత్వం బుడమేరు బ్రీచ్లకు క్లోజ్ చేయడం కోసం కేంద్ర బలగాలను పంపడం జరిగింది. అదేవిధంగా ఎస్డీఆర్ఎఫ్ నిధుల నుంచి కూడా వాదుకోవడానికి కూడా అనుమతి ఇచ్చింది. ఇది కాకుండా నివేదిక తర్వాత మామూలుగా కేంద్ర బృందం వస్తున్నారు. అది కాకుండా ఈ సందర్భంలోనే కేంద్ర వ్యవసాయ శాఖ మాత్యులు, గౌరవ శాఖ మాత్యులు కూడా రాష్ట్రానికి రావడం, వారు స్వయంగా వ్యక్తిగతంగా అన్నింటినీ వీక్షించడం, ఒక అసెస్మెంట్కి రావడం, వెళ్ళడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా నివేదిక వెళ్తే తదనుగుణంగా కేంద్ర ప్రభుత్వం స్పందిస్తుంది. కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా ఉదారంగా స్పందిస్తుంది, ఇవాళ ఆంధ్రప్రదేశ్ని ఆదుకుంటుంది అని విశ్వాసం ఖచ్చితంగా నాకుంది.
ఇది మొత్తం చూసుకుంటే ఈ నెల 9 తారీఖు నుంచి కూడా ఈ ప్రత్యేక కిట్లు ఏమున్నాయో ప్రత్యేక కిట్ల ద్వారా కూడా మొత్తం వీధి వీధి కూడా ప్రతి ఒక్క బాధిత కుటుంబాన్ని కూడా అందజేస్తామని చెప్పేసి కూడా ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ చెప్తున్నారు. అదే సమయంలో కూడా వైసీపీ చేసే విమర్శలు కూడా సద్విమర్శలు కానీ అలా ప్రజలు సేవ చేయాలి కానీ కేవలం విమర్శల కోసం పరిమితం కావద్దని చెప్పేసి కూడా మంత్రి సత్యకుమార్ చెప్తున్నారు. అదే సమయంలో కూడా కేంద్రం ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వానికి ఉదారంగా ఆదుకుంటుందని చెప్పేసి ఖచ్చితంగా ప్రధాని మోడీతో కావచ్చు, ఇతర మంత్రులతో కావచ్చు, ఖచ్చితంగా ఒక వాళ్ళతో వాళ్ళ నివేదికలను సమర్పిస్తాము. దాని తర్వాత కూడా కేంద్రం నుంచి మంచి హామీ వస్తుందని చెప్పేసి కూడా వీళ్ళు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఖచ్చితంగా ప్రజలకు ఎలాంటి అనారోగ్య సమస్యలు కాకుండా తమ ఆరోగ్య శాఖ అన్ని ఏర్పాట్లు చేస్తుందని చెప్పేసి తాము అండగా ఉంటామని చెప్పేసి కూడా ఆయన భరోసా ఇస్తున్నారు. కెమెరామెన్ ప్రవీణ్తో శ్రీనివాస్, విజయవాడ నుంచి.